హలో గాయ్స్, నేను మీ Pithapuram Ammadu. నేనైతే ఇప్పుడు గాదిరాజు ప్యాలెస్ దగ్గర ఉన్నాను. This is the most beautiful palace. నేను ఇప్పటి వరకు చూసిన దాంట్లో this is the most beautiful one. దీని లొకేషన్ వచ్చేసి Vizag M V P colony beach road దగ్గర. సో ఈ గాదిరాజు ప్యాలెస్లో అయితే మనకి కన్వెన్షన్ హాల్ ఉంటుంది. అది వచ్చేసి twenty five thousand square feet ఉంది. అలాగే ఫిఫ్టీ నైన్ రూమ్స్ ఉంది, టూ రెస్టారెంట్స్ ఉంటాయి, అలాగే త్రీ బ్యాంకెట్ హాల్స్ కూడా ఉంటాయి. అండ్ అలాగే మీటింగ్ రూమ్స్ కూడా ఇక్కడైతే అవైలబుల్గా ఉంటాయి మనకి. సో ఈ ప్యాలెస్ అయితే చూడడానికి అయితే చాలా బాగుంది. మేమైతే ఇక్కడ ఉన్న రాయల్ స్పైస్ రెస్టారెంట్కి అయితే వచ్చేసాము. ఈ గాదిరాజు ప్యాలెస్లో convention hall, this is the biggest convention hall in Andhra and A P also. So నేనైతే మా సిస్టర్ బర్త్డే పార్టీ ఎక్కడ కావాలంటే నేనైతే గాదిరాజు ప్యాలెస్ అని చెప్పాను. సో తను కూడా ఓకే చెప్పేసింది. సో మేమైతే వెంటనే గాదిరాజు ప్యాలెస్కి అయితే వచ్చేసాము. So this is the restaurant. Restaurant వచ్చేసి సెకండ్ ఫ్లోర్లో ఉంటుంది. అండ్ అంబియన్స్ కూడా చాలా అంటే చాలా బాగుంది, నీట్గా, క్లాస్గా. సో మాకైతే చాలా డీసెంట్గా అనిపించింది, చాలా నీట్గా కూడా ఉంది. సో మేమైతే ఆర్డర్ చేసుకుందాం. సో ఎలా ఉంటాయి కాస్ట్లను అయితే భయపడ్డాం ఫస్ట్ అయితే. సో ప్యాలెస్ చూసి, సో కాస్ట్లు అయితే ఓకే, అంటే మరీ హైగా లేవు, అలాగనే లోగా కూడా కాదు, మీడియం రేంజ్లో అయితే ఉన్నాయి. మేమైతే ఒక ఫస్ట్ ఒక సూప్తో అయితే స్టార్ట్ చేద్దాం అనుకున్నాం. సో వెంటనే చికెన్ సూప్ అయితే ఆర్డర్ చేస్తాము. దీని కాస్ట్ వచ్చేసి బయట వాటిలాగే ఉన్నాయి. సో చికెన్ సూప్ అయితే ఆర్డర్ చేస్తాము. ఒక టెన్ మినిట్స్కి అయితే తీసుకొచ్చారు. సో మేము వెళ్ళింది ఒక వింటర్ క్లైమేట్ కాబట్టి మంచిగా ఒక సూప్తో అయితే స్టార్ట్ చేద్దాం అనుకున్నాము. కాస్ట్ అయితే బయట రెస్టారెంట్స్ లాగే ఉంది. సూప్ కాస్ట్ వచ్చేసి అంత కాస్ట్లీగా అయితే ఏం లేదు. సో టేస్ట్ విషయానికి వస్తే అసలు సాల్ట్ అయితే సరిపోలేదు నాకు. నేను మామూలుగానే సాల్ట్ కొంచెం ఎక్కువ తింటాను, బట్ ఇక్కడైతే నాకు సాల్ట్ సరిపోలేదు. నాకే కాదు ఎవరికి సరిపోలేదు. సో ఫస్ట్ టేస్ట్ చేయగానే సాల్ట్ అయితే సరిపోలేదు. వెంటనే అయితే కొంచెం సాల్ట్ అయితే యాడ్ చేసుకున్నాక సూప్ టేస్ట్ అయితే బాగానే ఉంది. నెక్స్ట్ వచ్చేసి స్టార్టర్స్ ఏమో ఆర్డర్ చేద్దామని చూసాము. ఇక్కడ అయితే ముర్గ్ మలై కబాబ్ అండ్ అలాగే చికెన్ టిక్కా అయితే బాగుంటుంది అన్నారు. సో మేమైతే ఆర్డర్ చేసాము. ప్లేటింగ్ అయితే చాలా నీట్గా ఉంది, బాగుంది. స్టార్టర్స్ రెండు కూడా టేస్ట్ నిజంగా చాలా బాగున్నాయి. నాకైతే పర్సనల్లీ కూడా చాలా బాగా నచ్చాయి. స్టార్టర్స్ అయితే మస్ట్ ట్రై అనే చెప్పాలి. చికెన్ టిక్కా అనేది అండ్ ముర్గ్ మలై కబాబ్ ఈ రెండు కూడా టేస్ట్ అయితే చాలా బాగున్నాయి. అండ్ నెక్స్ట్ వచ్చేసి మెయిన్ కోర్స్ అయితే ఆర్డర్ చేద్దాంకి చూస్తాము. ఇక్కడ అడిగాము వాళ్ళని ఏది బాగుంటుందని, వాళ్ళైతే మాకు ఒకటి సజెస్ట్ చేశారు, royal spice special dum biryani and అలాగే మొగలై బిర్యానీ అయితే ఆర్డర్ చేసాము. అండ్ ఇక్కడైతే కోక్స్ టిన్స్ అయితేనే ఉన్నాయి, మామూలు డ్రింక్ బాటిల్స్ అయితే అవైలబుల్ లేవు. సో కాస్ట్ అయితే ఎక్కువ ఉంటాయి కదా. అండ్ అలాగే వాటర్ బాటిల్ కాస్ట్ వచ్చేసి హండ్రెడ్ రూపీస్ అంట. బాబాయ్ చాలా ఎక్కువ అనిపించింది మాకైతేని. సో ఇంత మంచి ప్లేస్కి వచ్చాక ఫొటోస్ అయితే తీసుకోకుండా ఉండం కదా. So this is the birthday girl, మా సిస్టర్ నా పక్కన ఉన్నది. సో మేమైతే వెంటనే ఫొటోస్ అయితే తీసేసుకున్నాము.
అమ్మాయిలకి సెల్ఫీల కన్నా ముందు ఇంకేం కావాలి చెప్పండి. So this is the Royal Spice special dum biryani. ఈ బిర్యానీ వచ్చేసి లైక్ మిక్స్డ్ నాన్ వెజ్తో వచ్చింది, ప్రాన్స్ అండ్ చికెన్ అలాగే అండ్ ఎగ్స్ కూడా ఇచ్చాడు, మటన్ కూడా ఉంది. ఈ బిర్యానీ అయితే ఫుల్గా గట్టిగా తినేవాళ్ళు త్రీ మెంబర్స్ అయితే తినచ్చు, అలా తినేవాళ్ళు ఫోర్ ఫైవ్ మెంబర్స్ వరకు కూడా తినచ్చు. దీని కాస్ట్ వచ్చేసి ఫోర్ సెవెంటీ ఫైవ్ రూపీస్ పడింది. నెక్స్ట్ అయితే ఇంకోటి మొగలై బిర్యానీ, దాని కాస్ట్ వచ్చేసి త్రీ ఫిఫ్టీ అనుకుంటా. ఈ రాయల్ స్పైస్ స్పెషల్ దమ్ బిర్యానీ అయితే టేస్ట్ నిజంగా చాలా బాగుంది, జెన్యున్గా చెప్తున్నాను. సో దీని టేస్ట్ అయితే బాగుంది. అండ్ ఆ సెకండ్ బిర్యానీ వచ్చేసి మొగలై బిర్యానీ, దాని టేస్ట్ అయితే అంతంతగా ఉంది, నాకైతే ఏం నచ్చలేదు అని కొంచెం పాడైనట్టు కూడా అనిపించింది. సో మాకైతే ఈ స్పెషల్ బిర్యానీ అయితే చాలా బాగా నచ్చింది, పీసెస్ కూడా బాగా టెండర్గా ఉడికాయి, నాకైతే బాగా నచ్చింది. అందరికీ కూడా ఎక్కడికైనా వెళ్ళినా ఒక మంచి టేస్ట్ బిర్యానీ తింటే సాటిస్ఫాక్షన్ వేరు, ఎంతెంత డబ్బులు ఖర్చు పెట్టి వేరే తింటాం కానీ అయితే టేస్ట్లు అయితే బాగోవు కొన్ని. సో లాస్ట్కి అయితే కొంచెం కర్డ్ రైస్తో కానించేసాము. That's all for the video guys, and subscribe my channel and like the video please. Bye.